బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు ఎదురుగా ముగ్గురు లెగండి అని చెప్పడంతో నిఖిల్, అశ్విని, నైనిక లెగిస్తారు. ఈ ముగ్గురు మీరు పర్ఫెక్ట్గా అనిపిస్తున్నారా అంటూ అడగడం జరిగింది. మొదటిగా అశ్విని, నీతోనే మొదలు పెడుతున్నాను. అక్కడ అభయ్ నవీన్ చేసిన టాస్క్లో అభయ్ కరెక్ట్ అనిపిస్తుందా, విష్ణుప్రియ రాంగ్ అనిపిస్తుందా నీకు అని అడగడంతో ఒక్కసారిగా అయితే ఇక్కడ అశ్విని షాక్ అవుతూ వచ్చేసింది. అయితే ఇక్కడ ఇది సంచాలకుగా ప్రేరణ ఉండడంతో ప్రేరణ రైట్ చేసిందా లేదంటే మీరంతా టీంని కన్ఫ్యూజన్ చేశారా అంటూ అశ్వినికి ఇచ్చి పడేశారు గట్టిగా వీకెండ్లో నాగార్జున గారు. అలానే అశ్విని, అక్కడ సీత అలానే మణికంఠ గేమ్ ఆడారు కదా రేషన్ టాస్క్లో, మరి అక్కడ మణికంఠ అంతలా చెప్తున్నా నువ్వు నీ టీంకి సపోర్ట్ చేసుకుంటూ వచ్చావు, అక్కడ మణికంఠ చెప్పలేదు అనిపిస్తుందా అంటూ వీడియోని ప్లే చేసి అశ్వినికి అబద్ధం ఆడిందని చెప్పడంతో రివీల్ చేసుకుని రావడంతో అశ్విని ఒక్కసారిగా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఏడ్చేసింది నాగార్జున గారి ముందు. ఇంకా సోనియా దగ్గరికి వచ్చి, సోనియా నీ ఆట ఏమన్నా ఈ వారం బాగుందా? ఎంత వరస్ట్ అంటే వరస్ట్, నీ ఆట అసలు ఏమాత్రం కూడా బాగోలేదు. విష్ణుప్రియ విషయంలో నువ్వు అనరాని మాటలు అన్నావు, నువ్వు అసలు ఆడపిల్లవేనా? ఒక ఆడపిల్లకి నువ్వు అన్న మాటలు అంటావా, అనరాని మాటలు అంటావా? విష్ణుప్రియ ఎంత బాధపడిందో అందరూ చూశారు. ఇలాంటి మాటలు బిగ్ బాస్ హౌస్లో చల్లవు అంటూ గట్టిగానే ఇచ్చుకున్నాడు సోనియాకి. మరి సోనియా గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలపండి.